మద్యం ప్రియులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్. విషయం ఏంటి అంటే మద్యం బాబులు గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. ఏంటి అంటే నాణ్యత లోపం, అధిక ధరలు, ఎటు చూసినా కానీ ఇబ్బందులే. సరే, పని ఉన్నా లేకపోయినా మద్యం మాత్రం రోజు సేవించాల్సిందే అనే పరిస్థితులు చాలామంది ఉంటారు. సో ఈ క్రమంలో అందులో ఎక్కువ శాతం మంది రోజువారీ కూలీలే ఉన్నారు. సో వాళ్ళకి ఏంటి అంటే ఉన్న దాంట్లోనే చీప్ క్వాలిటీ తీసుకోవడానికి ఎక్కువగా వాళ్ళ పరిస్థితి అలర్ట్. అటువంటి తరుణంలో ఆ చీప్ను కాస్త అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పుడు చీపు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉండేది, యాభై రూపాయలు సంథింగ్, సబ్జెక్టు కరెక్షన్ వంద రూపాయలు లోపే. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నూట యాభై రూపాయలు చేశారు. అంటే దాదాపుగా మూడు రెట్లు పెంచేశారు. పోనీ సరైన ఉపాధి ఉందా అంటే ఎక్కడికక్కడ కన్స్ట్రక్షన్ వర్క్స్ ఆగిపోయినాయి, రియల్ ఎస్టేట్ పడిపోయింది. అటువంటి తరుణంలో వాళ్ళ పనులు ఎక్కడ ఉంటాయి, దానికి తగ్గట్టు ఇసుక కూడా లభించాల. అయినా సరే ఇక్కడ ఉపాధి లభించలేదు, అట్ the same time మద్యం రేట్లు కూడా పెంచేశారు. అదేంటి అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మద్యపాన నిషేధం అన్నారు. పోనీ నిషేధం అన్నా చేయగలిగారా? అది చేయలే. నియంత్రణ చేశారా? అది చేయలే. కాకపోతే చెప్పుకొస్తుంది ఏంటి అంటే మద్యాన్ని నియంత్రించే ప్రయత్నం అధిక ధరలు చేస్తే వాళ్ళు ఎవరు కూడా సేవించరు అని అని చెప్పేసి. కానీ అది జరిగిందా? అదంతా కూడా పైమాటే, కానీ లోపల ఆదాయమే, పిండుకోవడమే అన్నమాట. సో ఈ క్రమంలో వాళ్ళు నూట యాభై రూపాయలు, రెండు వందలు, పోనీ సరైన బ్రాండ్లు లభించాయా అంటే లభించవు. ఇప్పుడు ఒక గంట క్రితం తీసుకున్నది మరలా సాయంత్రం తీసుకుందామంటే వాళ్ళకి దొరకదు. దాని పేర్లు కూడా నాలుగులు తిరగవంట పాపం వాళ్ళకి. ఇక చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే ఒకప్పుడు బ్రాండ్ పేర్లు చెప్పుకొని తీసుకునేవాళ్ళు ఇప్పుడు నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఇట్లా ఇవ్వండి అని చెప్పేసి మద్యం షాపుల దగ్గర వాళ్ళు అడుక్కునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? గత ప్రభుత్వ హయాం. పోనీ ఆ వచ్చిన డబ్బులన్నీ కూడా ప్రజల కోసం ఉపయోగించారా, ప్రభుత్వ ఖజానాకు వెళ్ళిందా అంటే అది లేదు. అందులో మన లిక్విడ్ క్యాష్, డిజిటల్ పేమెంట్లు అనేవి అతి తక్కువ, అది కూడా ఎన్నికలకు ముందు మాత్రమే ఇచ్చారు. సో ఆ విధమైన పరిస్థితి. సో ఇట్లాంటి ఇబ్బందులన్నీ కూడా తలెత్తుతూ పాటుగా అనారోగ్య సమస్యలు, నాసిరకం మద్యం. సో దానివలన కొంతమంది అయితే మాకు మైండ్ కూడా పనిచేయట్లేదు, ఏమీ గుర్తుండట్లేదు అని కూడా డైరెక్ట్గా కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో అంత గొప్పటి మద్యం గత ప్రభుత్వ హయాంలో మరి ఆ డిస్టిలరీస్ వాళ్ళు అందించారు. సో ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెట్టేశారు. అంటే ఆ మద్యం పాలసీ రేపు సెప్టెంబర్తో క్లోజ్ అయిపోతుంది, అక్టోబర్ నుంచి కొత్త పాలసీ అమల్లోకి రాబోతూ ఉన్నది. సో ఈ తరుణంలో మద్యం ప్రియులకు మాత్రం మంచి న్యూస్ ఇస్తున్నారు ఆ ప్రభుత్వం తరపు నుంచి అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఏంటి అంటే గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏ విధంగా పాత బ్రాండ్లన్నీ కూడా లభ్యమయ్యాయో ఆ బ్రాండ్లన్నీ కూడా మార్కెట్లోకి రాబోతున్నాయి. దాంతోపాటుగా రేట్లు సో ఆ రేట్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నారు. సో అంటే నేను ఇందాక చెప్పినట్లుగా యాభై రూపాయలు అరవై రూపాయల క్వార్టర్ ఉండేది కదా చీప్ అప్పుడు, దాన్ని ఇప్పుడు ఒక వంద రూపాయల లోపలికంటే ఎనభై రూపాయల నుంచి తొంభై రూపాయల మధ్యలోనే పెడదామా అనే ఉద్దేశంలో ప్రభుత్వం భావిస్తుంది అట. సో దీనివలన ఇప్పుడు అనేక రకాలైన ఇబ్బందులు కూడా రాబోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి. ఏంటి అంటే ఆదాయం. మామూలుగా ఏ ప్రభుత్వం అయినా సరే ఆదాయం మెండుగా వస్తుంది అంటే అది మద్యం నుంచే. మరి అటువంటిది ఇక్కడ విపరీతమైన సంక్షేమ పథకాలకు సంబంధించి హామీలు ఇచ్చి, మరో ప్రక్కన మద్యం ధరలు తగ్గించి నాణ్యమైన మద్యాన్ని అందించి ఏ విధంగా బ్యాలెన్స్ చేయగలుగుతుంది కూటమి ప్రభుత్వం అనే అనుమానం కూడా వస్తుంది కదా. ఖచ్చితంగా ఆ అనుమానాన్ని కూడా నివృత్తి చేస్తాను. ఏంటి అంటే గత ప్రభుత్వ హయాంలో ఆ మద్యాన్ని అధిక ధరలతో కొనలేక, పోనీ అది తాగినా సరిగ్గా పనిచేయక వాళ్ళ మైండ్లు పాడైపోయి ఏం చేయాలో పాలుపోక చివరికి గంజాయికి బానిసలు అయిపోయారు. సో ఆ విధంగా గంజాయి లభ్యమైంది గత ప్రభుత్వ హయాంలో. సో ఇప్పుడు గంజాయిని అరికట్టే ప్రయత్నంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. సో ఆ గంజాయిని కనుక తగ్గించగలిగితే ఇప్పుడు అక్కడ మద్యం వలన వాళ్ళకి ఏదైతే ఆదాయం వస్తుందో ఆ ఆదాయం, ఉదాహరణకి ఒక పది మంది వ్యక్తులు ఉన్నారనుకోండి, ఆ పది మంది రోజు మద్యం సేవించేవాళ్ళే. కానీ గత ప్రభుత్వ హయాంలో ఆ ధరలు చెల్లించలేకో లేకపోతే ఆ మందు ప్రభావం వాళ్ళ వల్ల కాకో చివరికి ప్రక్కదారి పడతారు చూసారా, ఆ ప్రక్కదారే గంజాయి అనమాట. సో ఆ విధంగా గంజాయికి అలవాటు పడిపోవటం, సో ఇక దానికి అలవాటు పడిపోయి సోగా ఇటు మద్యం మీద కూడా వాళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టలేరు కాబట్టి ఆ విధంగా ఆదాయం కూడా గండిపడింది. సో ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా అసలు గంజాయి అనేది నిర్మూలించేసేయాలి. సో ఏదైనా తీసుకుంటే ఆ మద్యంలోనే తీసుకుంటారు. సో అప్పుడు ఏమవుతుంది, ఆదాయానికి పెద్ద ఇబ్బంది ఉండదు. మద్యం ప్రియులకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తూనే ముఖ్యంగా ఏంటి అంటే ఇక్కడ ప్రధానమైన అంశం ప్రభుత్వానికి, సో మద్యం ఎవరో తీసుకోమని ఎంకరేజ్ చేయరు. కాకపోతే వద్దన్నా కానీ ఆ మద్యం సేవించే వాళ్ళు ఆగరు. ఇటువంటి తరుణంలో వాళ్ళ కుటుంబాలు కుదేలైపోకూడదు. సో ఉదాహరణ కింద నేను చెప్పినట్లుగా ఒక ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకునే కూలీ ఒక వంద రూపాయలు తన మద్యానికి వెచ్చించి మిగతాది ఇంట్లో ఇచ్చేసారనుకోండి అయిపోతుంది. కానీ గత ప్రభుత్వ హయాంలో అలా కాదు కదా, రెండు వందల రూపాయలు వెచ్చించాల్సి వచ్చేది. దానికి తగినట్టుగా అనారోగ్య సమస్యలు, వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం అడుగులు వేయబోతుంది. దాంతోపాటుగా ప్రభుత్వం డైరెక్ట్గా అమ్మేస్తుందా లేకపోతే వీళ్ళు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏ విధంగా టెండర్లు వేసి ప్రైవేట్గా ఆ బార్లు లైసెన్సుల ద్వారా అమ్మటం అనేది ఉంది చూసారా. సో ఆ ప్రక్రియనే ఎక్కువ శాతంగా అవలంబించే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మద్యం బాబులకైతే ఇది గుడ్ న్యూస్. ఇప్పటి వరకు కూడా అంటే గత ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డారు వాళ్ళు. ఓ విధంగా చెప్పాలి అంటే వైసీపీ ఓడిపోవడానికి ఇది కూడా ఒక కారణం. ఇదే ప్రధాన కారణం కాదు కానీ ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే సుమారుగా రోజువారీ మద్యం సేవించే వాళ్ళు ముప్పై లక్షల మంది ఉన్నారు. సో ముప్పై లక్షల మంది ఉన్నారంటే ఆషామాషి నెంబర్ కాదండి అది. సో అట్లాంటి పరిస్థితి. చివరికి దానివలన ఏంటి, పక్క రాష్ట్రాల నుంచి కూడా మద్యాన్ని అక్రమంగా తరలించుకునే పరిస్థితి.
సో ఆ పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? మరలా జగన్మోహన్ రెడ్డి గారే. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలే. మరలా ఈ అక్రమ మద్యాన్ని పట్టివేత, ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. అసలు ఇక్కడే సరైంది ఉంటే అక్కడ దాకా ఎవరు వెళ్తారు? అంత పరిస్థితి ఎందుకు? మరలా ఇది కొంతమందికి ఉపాధి కూడాను, రోజువారీ అక్రమంగా తరలించేసి అమ్ముకొని సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. సో అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా, ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండేలాగా, అట్లాగే ప్రభుత్వానికి కూడా ఈ విధమైన పరిస్థితి అంటే మరీ ప్యూర్గా అక్కడ బిజినెస్ బేసిస్లోనే ఆలోచించేసి ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే రకంగా కాకుండా అటు పేదవాడికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళ కుటుంబాలు చితికిపోకుండా ఉండేలాగా ఆ యొక్క నిర్ణయం అనేది బ్యాలెన్స్డ్గా తీసుకున్నట్లుగా భావించవలసి ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మద్యం ప్రియులకైతే ఇది ఒక మంచి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. సో ముందు ముందు అంత ఇబ్బందులు అయితే వాళ్ళకి అనారోగ్య సమస్యలు అంటే గతంలో లాగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఉన్న సమస్యలు అయితే మాత్రం తలెత్తకపోవచ్చు అనేది మాత్రం మందు బాబులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మద్యం ప్రియులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.